వింజమూరు పట్టణంలోని స్థానిక హైస్కూల్ ప్రాంగణంలో దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాలు బహూకరించేందుకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర శిక్ష దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాలు బహూకరించేందుకు ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ క్యాంపు ద్వారా నియోజకవర్గంలో 322 మంది పిల్లలకి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి తగిన పరికరాలను అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు
ఒక ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు. ఈ ఫిజియోథెరపీ సర్వీసెస్ కూడా మన సమగ్ర శిక్ష ద్వారా. నెక్స్ట్ అదేవిధంగా స్టైఫండ్ గర్ల్స్ అమ్మాయిలు.
మన ముఖ్య అతిథి గౌరవనీయులు అనే ప్రోగ్రాం ఇది. మరి ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ముందుగా ఈ ప్రోగ్రాం గురించి
మన గౌరవ విద్యాశాఖ మంత్రి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు అత్యంత ఛాలెంజ్గా తీసుకొని ఈ కార్యక్రమాల మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. ఇందులో ఆటిజం కిడ్స్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. ఇప్పుడే జేడీ గారితో మాట్లాడుతూ ఉన్నాను. ఆటిజం గురించి ఎందుకు చెప్తున్నారంటే దాంట్లో ఒక అడ్వైజరీ కమిటీ ఫామ్ చేశారు ఆటిజంలో. అసెంబ్లీ నుంచి ఒక ముగ్గురు శాసనసభ్యులు, ఒక ఎమ్మెల్సీతో ఒకటి అడ్వైజరీ కమిటీ ఒకటి స్టార్ట్ చేశారు. అందులో నేను మెంబర్గా ఉన్నాను. ఈ ఆటిజం మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ నీడ్స్ ఇంకా తెలుసుకొని, ఈరోజు ఏంటంటే వాళ్ళకి సరైన సపోర్ట్ లేదు. ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, ఆటిజం కిడ్స్ పెరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మేనరికాలు పెళ్లిళ్ళు చేసుకున్నందువల్ల, కొన్ని ఇతరత్ర కారణాల వల్ల ఈ ఆటిజం అనేది పెరుగుతూ ఉంది. డెవలప్ అయిన దేశాల్లో కూడా, అమెరికా లాంటి దేశాల్లో కూడా, ఇంగ్లాండ్ కానీ, అమెరికా కానీ, జర్మనీ కానీ, ఇక్కడ కూడా ఆటిజం పెరుగుతూ ఉంది. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టడానికి దాన్ని కూడా ఇందులో యాడ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున చూసుకుంటే దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గంలో 352 మంది స్పెషల్లీ నీడెడ్ కిడ్స్ ఉన్నారు. అంటే డిజేబుల్డ్ కిడ్స్ అవ్వచ్చు, రకరకాలుగా, అంటే హీరింగ్ అవ్వచ్చు, వాళ్ళకి ఇంకా ఇతరత్ర ఫిజికల్లీ డిజేబుల్డ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వాళ్ళందరినీ ఒకరికి తీసుకొచ్చినందుకు ముఖ్యంగా మన ఏసీ గారికి కానీ, మన ఎంఈఓ గారికి కానీ, మన దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున అందరికీ కూడా టెస్ట్ చేసి వాళ్ళకి వీల్ చైర్లు అవ్వచ్చు, అలాగే హియరింగ్ మిషన్స్ అవ్వచ్చు, హియరింగ్ ఎయిడ్ టెస్ట్ చేయడం కానీ, అలాగే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు దీంట్లో. ఈ భవిత కేంద్రాలు ఉంటే భవిత కేంద్రానికి వచ్చిన పిల్లలకి రవాణా భత్యం 6,000 రూపాయలు సంవత్సరానికి, అలాగే ఎస్కాట్ అలవెన్స్ ఒక 6,000 రూపాయలు సంవత్సరానికి, ఆడపిల్లలకి మళ్ళా స్టైఫండ్ కానీ ఒక 2,000 రూపాయలు, ఇంటి వద్ద విద్యను అభ్యసించే పిల్లలకి హౌస్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఒకటి 3,000 రూపాయలు ఖర్చుతోటే ప్రత్యేకంగా ఆదరించడం జరుగుతూ ఉంది. మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈ కిడ్స్కి అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి అందులో నేను కూడా భాగస్వామి అవుతున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి పిల్లవాడికి ఎవరికైనా కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.